చప్పట్లు కొట్టలేదు.
దాన్ని గబగబా మిక్స్ చేసి ఇంకో సెంటెన్స్లో కలిపేశారు.
ఓకే, అంటే హీరో గారు
నాకేం బాగాలేదు.
హలో హలో
హీరో హీరో గారు ఎలాగైతే డైలాగ్ని గబగబా మిక్స్ చేస్తారో మేము హీరో గారి పేరుని కూడా అలాగే గబగబా మిక్స్ చేసేసాము. But I think a big round of applause to our hero Sri Vishnu గారు.
ఏమండి, ఇది మరీ చెప్పించి ఇలా చేసినట్టుంది. పర్లే పర్లే పర్లే.
అలాగే మేము మెయిన్ పర్సన్ ఇంకొకళ్ళకి చప్పట్లు కొట్టడం మర్చిపోయాము.
One more hero in the film Vennela Kishore గారు.
Thank you, thank you అందరు.
ఎస్, Vennela Kishore గారు, ఎలా అనిపిస్తుంది మీకు ఇందులో మీరు సెకండ్ హీరోగా యాక్ట్ చేయడం?
చాలా హంబుల్డ్గా అనిపిస్తుంది మేడం యాక్చువల్గా.
ఓకే,
నిజంగానే ఫస్ట్ మిమ్మల్ని ఇంత దగ్గర నుంచి చూడడం ఫస్ట్ టైం.
భయం వేసిందా మీకు ఇంత దగ్గరగా నన్ను చూసి?
అంటే మే- మొత్తం ఏజ్ అంతా తెలిసిపోతుంది, జాగ్రత్త.
ఓ my God, అంటే యూత్ అనే కదా తెలుస్తుంది, పర్వాలేదు, it's okay, that's the truth.
మీరు white మీరు వైట్ షర్ట్లోనే బాగుంటారు దూరం.
Okay, so అలాగే Ketika, Ivana, everybody, Allu Sirish, very hearty welcome to you. ఇందులో వర్క్ చేసినటువంటి టెక్నీషియన్స్ ఉన్నారు, ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. సో ఫస్ట్ అసలు సింగిల్ అనేటువంటి, అరే Narne Nithiin, hi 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 Rahul Ravindra గారు, వెంకటేశ్వరరావు గారు, అందరికీ స్వాగతం అండి. సారీ పేరు పేరున అంటే కిందకు వచ్చేసాం కాబట్టి దగ్గరగా వచ్చేసాం, ఒక్కొక్కరిని పేరు పేరున పలకరించకపోతే బాగోదు కాబట్టి చెప్పేస్తున్నాను నేను. నార్నే నితిన్ గారు ఆయ్ అనేటువంటి సినిమాతో గీతా ఆర్ట్స్ లో సూపర్ సక్సెస్ ని అందుకున్నటువంటి మన యంగ్ హీరో, రీసెంట్ గా మ్యాడ్ సినిమాతో కూడా సూపర్ సక్సెస్ ని అందుకున్నారు. Narne Nithiin, very very hearty congratulations to you and welcome once again to today's full blast. Most recent గా సింగిల్ లైఫ్ నుంచి పాపం తప్పుకొని మ్యారీడ్ లైఫ్ లోకి వెళుతున్నటువంటి కుర్రాడు కాబట్టి I think is the apt person ఈ రోజు హ్యాష్ ట్యాగ్ సింగిల్లో పార్టిసిపేట్ చేయడానికి. Very good. So hash tag సింగిల్లో first మనం చూడబోతుంది ఏంటంటే సిరాక్ అయింది సింగిల్ బతుకి అనేది మీరు ఆల్రెడీ చెప్పారు. బట్ సింగిల్ బతుకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా, ఎందుకు అలా చెప్పారు విష్ణు గారు?